హాయ్ అందరికీ, సలాం అలైకుం. అందరు బాగున్నారా? Qatarలో మన ఉన్న మన తెలుగు వాళ్ళు, అరబీ వాళ్ళకి ఎంతో ఇష్టమైన టమాటా రైస్ చేసేద్దాం.
అరబీ వాళ్ళకి
చేయడానికి ముందుగా చూసారా ఎంత బాగుందో అన్నం అయితే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మనం కూడా చేసుకుని తినొచ్చు, అంత బాగుంటుంది. ఇది టమాటా రైస్ అని చెప్పలేము, ఇంకేదో ఒక రకంగా ఉంటుంది. చూస్తూ ఉండండి, వండుతాను. ఒక పెద్ద గిన్నె, బాగా మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని వెడల్పుది, మంట పెద్దగా పెట్టుకొని బటరు, నూనె, మసాలా దినుసులు ఏముంటే అవి వేసుకోండి. ఇవే కావాలి అవే కావాలని ఏమి అసలు ఏమీ ఆలోచన లేదు. వీళ్ళు మసాలా కూడా ఎక్కువ తినరనమాట. మనం ఏముంటే అవి వేసి పెడితే వాళ్ళు శుభ్రంగా తినేస్తారు. ఈ మసాలాలు కారాలు చాలా తక్కువే తింటారు వాళ్ళు. మనకి కావాలంటే స్పైసీగా కావాలి కానీ వాళ్ళకైతే మామూలుగానే ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు చెంచాలు ఇప్పటికిప్పుడే నూరుకున్నది వేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా నూనెలో ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు మనం అది వేగేలోపు బంగాళదుంపలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు వేసేసుకుని బాగా వేపుకోవాలన్నమాట. ఎక్కువ గరిటె పెట్టి తిప్పేస్తే ఆ బంగాళదుంప ముక్కలు చిదిగిపోతాయి, చేతికి కూడా దొరకవు. అన్నంలో ఉడికేటప్పుడు కొంచెం మెల్లగా కలుపుకోండి. ఇంకా మీ దగ్గర ఏమైనా కూరగాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇంట్లో ఇంకా నెలాఖరుకు వస్తే ఇట్లనే ఉంటుంది ఎవరింట్లో అయినా. ఈ అరబీ వాళ్ళే కాదు, మనకైనా అంతే కదా, ఇంకా వీళ్ళు కూడా అంతే అనమాట. ఇంకా టమాటా రెండు టమాటాలు పెద్దవి కోసి వేసాము. ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసుకుంటాం ఎక్కువ కలర్ కోసం అనమాట. వాళ్ళు ప్రతి కూరలో మామూలుగానే టమాటా పేస్ట్ వాడతారు, చింతపండు వాడరు కదా, దానికోసం టమాటా పేస్ట్ ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. అందుకనేసి ఇంకా ఇదైతే మాజీ మసాలా అనమాట. ఈ మాజీ చాలా బాగుంటుంది మసాలా ఇది. ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, అదే కారం అనమాట వీళ్ళకి. అక్కడ కొంచెం చెయ్యడ్డొచ్చింది ఏమనుకోకండి. అయినా ఇంతవరకు అసలు నా వీడియో ఎవరు చూస్తున్నారు, ఎవరు లైక్ చేస్తున్నారు, అసలు ఎవరు వీడియోలు నా వీడియోలు అయితే ఇంత కష్టపడే వాళ్ళకి ఒక్క లైక్ ఇస్తే ఏమవుతుందండి? వీడియోలు చూస్తే ఏమవుతుంది? ఏ పిచ్చి పిచ్చి వీడియోలు ఎన్నెన్నో చూస్తారు కదా.
ఏ పిచ్చి పిచ్చి వీడియోలు ఎన్నెన్నో చూస్తారు కదా, మాలాంటి కష్టం చేసుకుని బతికేటోళ్ళకి.
మాలాంటి కష్టం చేసుకుని బతికేటోళ్ళకి ఇది ఒక చిన్న అవకాశం దేవుడిచ్చినట్టుగా భావించి మేము ఈ యూట్యూబ్లోకి వచ్చి వీడియోలు చేసుకుంటున్నాము. వంట వీడియోలు మాకు వచ్చిందే వంట, అవి చేస్తున్నాము, ఏవేవో ట్రై చేస్తున్నాం. అయినా కానీ మాకు అనేది సక్సెస్ అనేదే ఉండదు. ఏవో పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి పాటలు. అసలు ఒక వీడియోకి అయితే వాళ్ళ ఓన్ వాయిస్ ఉండదు, అసలు మాటలు ఉండవు, మ్యూజిక్ ఉండదు, అసలు అది వీడియో లాగానే ఉండదు. కానీ దానికి చూస్తే లక్షల్లో లైక్స్, మిలియన్స్లో వ్యూస్, అంత బాగా మెచ్చుకుంటారు, కామెంట్లు పెడతారు, మళ్ళీ తిడతా ఉంటారు అనమాట, ఇలా కాదు అలాగని. అదైతే మంచిగా చేసేటోళ్ళకి మంచిగా చెప్పి చేయొచ్చు కదా అని నాకు అనిపించింది, బాధ కూడా వేసిద్ది. ఏంటో మరి అలాంటి వాళ్ళకే ఎక్కువ బాగుంటుందని అనుకుంటా నేను. ఇప్పుడైతే మనకి ఇంకా టమాటా పేస్ట్ వేసేసి బాగా ఉడికించుకుని మసాలాలు ఏవి ఉంటే అవి మన దగ్గర వేసేసుకుని ఉప్పు కూడా వేసుకొని టేస్ట్ చూసేసుకుని, కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వాటరు టమాటా ఇదన్నిటికీ ఉప్పు సరిపడా వేసుకుంటేనే అన్నం టేస్ట్ బాగుంటుంది ఉప్పు వేసుకుంటే. సోయా సాస్ కూడా వేసేసుకుని బాగా మసిలిన తర్వాత.
ఉడికిపోతాయి కాబట్టి మనకి మూడు గ్లాసులు వేసుకున్నాం, ఆరు గ్లాసులు వేసుకోవాలి మామూలుగా అయితే. మేము ఐదు గ్లాసులు వేసాము, ఎందుకంటే బాగా తొందరగా ఉడికిపోతాయి. ఇలా పెద్ద పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కారం ఉండవు అనమాట. అవి బజ్జీ మిర్చి, అవి పైన ఇట్లా గుచ్చుతున్నాం అంతే. వాటికి కొంచెం గీత కూడా పెట్టలేదు, ఎందుకంటే కారం కొంచెం తగిలినా కానీ తట్టుకోలేరు వీళ్ళు, మనల్ని చంపేస్తారు అట్లా అనమాట. ఇప్పుడు కస్తూరి వేసేసి బాగా గాలి వెళ్ళకుండా మూత పెట్టేస్తే ఇంకా రెడీ అయిపోయింది మనకి. వంటగదిలో ఉంటే ఏ ఒక్క సౌండ్లు వస్తూనే ఉంటాయి, అందుకే కట్ చేసి వాయిస్ ఇస్తూ ఉంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట గంట సింబల్ని కొట్టండి, కామెంట్ చేయండి అసలు ఎలా నచ్చింది.